Hi guys, this is BHUVICHOWDARY. Please subscribe my channel BHUVICHOWDARY. So చూడండి, మామూలుగా మనం నెమటో గడ్డు ప్లాంట్ గడ్డు వదిలితే గిన వైట్ రూట్ అనేది చూసినారా ఎట్లా వస్తుంది చూడండి. సో నా చేతి నిండా వైట్ రూట్ ఉంది ఇక. దాంతోపాటు ఇటు చూడండి, ఇట్లా పీచు వేర్ అనేది ఎంత బాగుంటే దానిమ్మ తోట అంత కంట్రోల్ అవుతుంది ఏదైనా రోగాలకు కూడా. సో చూడండి అసలు వైట్ రూట్స్ ఎట్లా వచ్చినాయి, ఎంత సింపుల్గా ఉంది చూడండి. ఇక వానపాములు కూడా ఇక ఇక వానపాములు కూడా వస్తాయి, ఎందుకంటే అది న్యాచురల్ ప్యాసిలోమైసిస్ ట్రైకోడర్మా అనేవి కాబట్టి ఎంత క్వాలిటీగా ఉంది చూడండి. ఇక చూడండి చూడండి అంత వైట్ రూటే అసలు. ఇక పీచ్ వేర్ ఇంకా మనం ఇంకా వెళ్ళేసే కదా, ఇక అంత కొత్త ఏరు చూడండి. ఇంత ఫాస్ట్గా కొత్త ఏరు డెవలప్ అయితేనే మనకి బాగా ఫ్లవర్ డ్రాప్ గానే అవుతుంది అనమాట. సో కొత్త ఇనిషియేట్ అవుతుంది చూడండి. సో అన్ని కొత్త లావు లావుగా వస్తుంది చూడండి. సో అది ఆ టైప్లో ఇక ఇంత బడ్డు కూడా ఎంత లావు ఓపెన్ అవుతుంది అంతే. మన ఫీమేల్ రాలేదు కదా, ఇప్పుడు మేల్ వచ్చేది బాగా ఎక్కువ ఉంది. ఇప్పటి నుంచి ఫీమేల్ వస్తుంది చూడండి. ఇక ఒకటి ఎంత ఇంతలో ఉన్నది చూడండి చూడండి. సో ఇట్లా సెట్టింగ్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది అన్నమాట.